పాప సుగాలిప్రీతి ఇష్యూ పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయి అంటారు ఎవరైతే చేయుతని ఇస్తారో ఎవరైతే ఆధారపారో వాళ్ళని తిడితే అట్లాగా ఈ ఈరోజు సుగాలి అనే కేసు ఇలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు ఈరోజున రెండు ఆ గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం మీద అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చే ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం ఏ ధైర్యం ఏది ఉంటుంది చెప్పండి ఎవరికైనా మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకొని వచ్చాను తీసుకున్నాను నాకే సరదానా రెండు లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే రిలీజ్ చేశారు మా దగ్గర నుంచి వెళ్ళింది కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి అక్కడ ఆపేశారు హోమ్ నుంచి వెళ్ళి సెక్రటేరియట్లో ఎక్కడో నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సిన అక్కడ ఆపేశారు మేము హోమ్ మంత్రికి మేము సీబీఐకి పంపిస్తాం అంటే లెటర్ చేశారు లాక్ చేసే లాకర్లో పెట్టారు ఇది జరిగింది ఈ ప్రాసెస్లో ఏం చేశారు వాళ్ళకి ఈ కేసు కొంచెం సెన్సిటివ్ కేసు కాబట్టి మీకు చెప్తాను సుగాలి ప్రీతి నేను ఎందుకు కొంచెం సున్నితంగా మాట్లాడాలి ఇది విషయం ఏదంటే మీకు ఒక అన్యాయం జరిగినప్పుడు ఎవరికైనా ఒక అన్యాయం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే నాకు ఆ వ్యక్తిగత శిక్ష పడాలి ఇంక ఇంతే ఉండాలి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైతే ఈ లెనకున్నారో మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారో కాదు ప్రభుత్వం ఎలా వచ్చారో వాళ్ళు ఏం చేశారంటే మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు రెండు లక్షల మంది మనం జనంతో తీసుకెళ్ళి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు పరిహారాలు పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి